టీవీలో తరచుగా ఓ డైలాగ్ వినిపిస్తూ ఉంటుంది. మీ దుంపలు తెగ యాడ్ నుంచి తయారయ్యారా మీరంతా అంటూ ఒక డైలాగ్ వినిపిస్తూ ఉంటుంది. సరిగ్గా జీ తెలుగులో వచ్చే సినిమా పాటల కాంపిటీషన్ తాజా ప్రోమో చూస్తుంటే అదే డైలాగ్ గుర్తొస్తుంది. చివరకు పాటల పోటీలను కూడా ఈ విధంగా మార్చేశారు. మరి ఢీ శ్రీదేవి డ్రామా కంపెనీల రేంజ్కు తీసుకుపోయారు. మొన్న మధ్య చెప్పుకున్నాం కదా, ఈటీవీలో కాస్త పద్ధతిగా నడిచే PaduthaTheeyaga షోలో కూడా జడ్జిలకు రెట్రో డ్రెస్సులు తొడిగి స్టెప్పులు వేయించారు. జీ తెలుగులో వచ్చే సరిగంప గతంలో బాగానే ఉండేది. కానీ తరువాత దాన్ని ఓ సగటు టీవీ సరదా పెర్ఫార్మెన్స్ షోగా మార్చేశారు. మెంటర్లు, జడ్జిలు అని ఆరేడుగురు సెలబ్రిటీలను కూర్చోబెట్టి ప్రదీప్ పంచులు, శ్రీముఖి అరుపులతో హోస్టింగ్ జతచేసి కంటెస్టెంట్లతో ఆటలు కూడా ఆడిస్తున్నారు. తరువాత చివరాఖరికి అనంత శ్రీరామ్ బాపతు సర్కస్ ఫీట్ల దాకా ఎదిగిపోయింది ఆ షో. ఈసారి కోటి, కాసర్ల శ్యామ్, శైలజ జడ్జిలు, మెంటర్లుగా రమ్య అండ్ రేవంత్ కనిపిస్తున్నారు. ఇంకా ఎవరెవరు ఉన్నారో కూడా తెలీదు. మధ్యలో జిమ్నాస్టిక్స్ గంతులేస్తూ అనంత్ శ్రీరామ్ ఓ ఎపిసోడ్కు వచ్చేశాడు. ఈ తాజా ప్రోమో మరీ అరాచకం. ఒకవైపు ఇద్దరేసి గాయకులు పాడుతూ ఉంటారు, ఆ పక్కనే ప్రొఫెషనల్ డ్యాన్సర్లు రికార్డింగ్ డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇందులో సింగింగ్ కాంపిటీషన్, శృతి, లయ సంగతులు ఎక్సెట్రా పరిశీలన ఏమీ ఉండదు. ఎవరెంత జోష్తో ఎలాంటి పాట పాడారనేదే ముఖ్యం. చివరకు కోటి శ్రీముఖి కిస్సిక్ స్టెప్పులు కూడా ఉన్నాయి. సినిమాలో కిసిక్ అంటే శ్రీలీల, జీ సరిగంపకు కిసిక్ అంటే శ్రీముఖి అట. కోటి వ్యాఖ్యలు షోకి ఎవరెవరిని పట్టుకొచ్చారు, వాళ్ళు టీవీ సినిమా సెలబ్రిటీలంట. ఒకరిద్దరికి స్టేజ్ పైన ముద్దులు కూడా పుట్టింది శ్రీముఖి. వాళ్ళు పర్ఫార్మెన్స్ ఇచ్చేశారు. అభిజ్ఞ అని వర్జీనియా నుంచి వచ్చింది కదా ఓ అమ్మాయి. ఆహా ఓటీటీలో తెలుగు ఇండియన్ ఐడల్కు సెలెక్ట్ కాకపోతే పట్టుబట్టి వైల్డ్ కార్డ్ ఎంట్రీ లాగా ఎలాగాలో వచ్చి చివరకు తమన్ టీం ద్వారా మధ్యలోనే వెళ్ళగొట్టబడిన గాయని బాగానే పాడుతుంది. జీ సరిగంలో పాకు వచ్చి పిచ్చి పిచ్చి పాటలతో పాడుతుంది. ఏమిటో పాపం దీనికోసం అంత దూరం నుంచి రావడం. ఆహా ఇండియన్ ఐడల్లో మధ్యలోనే నిష్క్రమించిన మరో అమ్మాయి కూడా కనిపిస్తుంది. పేరు తెలీదు. PaduthaTheeyaga ఇండియన్ ఐడల్ షోల్లో మ్యూజిషియన్స్ కనిపిస్తుంటారు. అదేమిటో జీ సరిగంపల్లో వాళ్ళు జాడే కనిపించదు. కొంపదీసి ట్రాకులతోనే నడిపిస్తున్నారా ఏంటి అనే సందేహం కూడా ఉంది. ఈ మాత్రం దానికి సరిగంప పేరు దేనికి? శ్రీదేవి డ్రామా కంపెనీ అన్నట్టుగా శ్రీముఖి డ్రామా కంపెనీ అని పేరు పెట్టేస్తే పోలా అని ప్రేక్షకులు అదేవిధంగా సినీ విశ్లేషకులు అంటున్నారు. ఒక పాటల పోటీని పాటల పోటీలాగే ఉంచాలి కానీ ఈ విధంగా రికార్డింగ్ డ్యాన్స్ చేసే విధంగా చేయకూడదని ప్రజలు మండిపడుతున్నారు. ఇప్పటికైనా జీ సరిగంప టీం దీనిపైన దృష్టి సారించి ఒక పాటల పోటీను పాటల పోటీలాగే ఉంచాలి అని ప్రేక్షకుల నుంచి వాదన వినిపిస్తుంది. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.